హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే డే 8 అలాగే 9th Ganapati puja vlog అండి. డే 8th రోజు అయితే 5 రకాల ప్రసాదాలు చేశాను. చేసి మంచిగా పూజ చేసుకున్నాం. సాటర్డే రోజు ఈవినింగ్ మంచిగా పూజ చేసుకున్నాము. ఇంకా అలాగే సండే రోజు కూడా సేమియా పాయసం చేసి దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసేసి దేవుణ్ణి అయితే మా ఇంటి పక్కన పెద్ద గణపతి ఉంటే అక్కడ పెట్టేశామన్నమాట. అంటే మేమే వెళ్ళి నిమజ్జనం చేయలేదు, కానీ దేవుణ్ణి అయితే మా ఇంటి పక్కన పెట్టేశాము. మా ఇంటి దగ్గర అయితే ట్యూస్డే రోజు తీస్తారు. ఇంకో 2-3 డేస్ మా గణపతి కూడా మంచిగా పూజ చేస్తారు. ఇంకా అలా అని అక్కడ పెట్టేశామన్నమాట. ఇంకా అది ఒక రీజన్. అలాగే మేము వెళ్ళి స్వయంగా గణపతి నిమజ్జనం చేయాలి అనుకున్నాం, కానీ సండే రోజు మా సార్కి లీవ్ ఉండదు, హాలిడే ఏమి ఉండదు. ఇంకా అలాగే ట్యూస్డే రోజు కూడా అందరికీ గణపతి విసర్జన హాలిడే ఇచ్చారు కదా, మా సార్కి ఆ హాలిడే కూడా ఏముండదు. ఇంకా హాలిడే లేదు కదా అని చెప్పేసి అలా పెట్టేశామన్నమాట. లేదంటే మంచిగా గణపతిని తీసుకొని ఇంకా అక్కడక్కడ గణపతిని పెట్టుంటారు కదా, ఆ దేవుళ్ళన్నీ చూసుకుంటూ ట్యాంక్ బండికి వెళ్ళి మేము నిమజ్జనం చేయాలి అనుకున్నాం. కానీ అది కొంచెం కష్టమేమో బైక్ పైన వెళ్ళడము. నార్మల్ డేస్లో అయితే మేము బైక్ పైన వెళ్తాం, కానీ ఇప్పుడు చాలా రష్ ఉంటుంది ట్యాంక్ బండ్ ఏరియా అంతా కూడా. దానికి తోడు మా సార్కి హాలిడే లేదని చెప్పేసి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఈరోజైతే ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా సాటర్డే రోజు అయితే 5 రకాలుగా ప్రసాదాలు చేశాను. ఫస్ట్ అయితే పులిహోర చేస్తున్నాను. ప్రసాదాలు అనగానే మనకు బాగా గుర్తొచ్చేది పులిహోర కదా. ఇంకా సింపుల్గా మా అమ్మ ఎలా చేస్తారో అలా చేశాను. నేనైతే ఇందులో కొంచెం పొడి వేస్తాను అప్పుడప్పుడు, కానీ ఈ మధ్యలో పొడి వేస్తే నచ్చట్లేదు. సింపుల్గా ఇలా చేసే పులిహోరనే బాగా అనిపిస్తుంది. ఇంక ఇలా అయితే సింపుల్గా పులిహోర చేసేసాను. అన్నీ కూడా కొంచెం కొంచెమే చేశాను అనమాట. అంటే ఇది ఈవినింగ్ టైంలో కదా, నాకు పెద్దగా తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేరు మా ఇంటి పక్కన. మా హౌస్ ఓనర్ ఆంటీ వాళ్ళకి ఒక్కరికి ఇచ్చాము ప్రసాదము అంతే. ఇంకా మళ్ళీ మిగులుతాయని చెప్పేసి అన్నీ కూడా కొంచెం కొంచెం అలా చేసామన్నమాట. పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది అయితే దద్దోజనం అంట, దద్దోజనం అంట కదా, దద్దోజనమే. చాలా డేస్ అయిపోయింది వాయిస్ ఓవర్ ఇవ్వక, మళ్ళీ కొత్తలాగా అనిపిస్తుంది. ఇంకా పులిహోర అయితే కొంచెం సపరేట్గా తీసాను. మా అమ్మాయి ఇద్దరు కూడా పులిహోర లవర్స్ అనమాట. ఎప్పుడు అడుగుతారో తెలీదు, మళ్ళీ చెప్పకుండా తినేస్తారేమో అని చెప్పేసి ఫస్టే కొంచెం తీసి పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా కట్టె పొంగల్ రెడీ అయింది, ఒక స్వీట్ రెడీ అయిపోయింది. ఇంకా ఇది అయితే వడలు వేద్దామని చెప్పేసి పిండి రుబ్బాను, కానీ మనం వేసింది మిక్సీలో కాబట్టి మిక్సీ ఖరాబ్ అయిపోతుందేమో అని చెప్పేసి కొంచెం వాటర్ ఎక్కువగా వేసాను. వడలు కాస్త ఇలా పునుగులు అయిపోయాయి. ఇంకా ఇదే లాస్ట్లేండి, మనకు కూడా మిక్సీ కాకుండా మిక్సీకి ఆల్టర్నేట్గా ఇంకొక ఆప్షన్ అయితే వచ్చింది. అది ఓపెన్ చేసేయాలన్నమాట. చేసేసి దాన్ని యూజ్ చేసామనుకోండి, సూపర్గా వడలు, ఇడ్లీలు, దోశలు అన్నీ కూడా బాగా వస్తాయి.
ఈ మిక్సీ కంటే దాంట్లో బాగా వస్తాయి అంటారు కదా. ఇంకా నేను ఏం తీసుకున్నాను అనేది అయితే నెక్స్ట్ చూపిస్తాను. ఇంకా మన ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ మా అమ్మాయి ఏమో చేస్తుంది అనుకుంటున్నారు కదా, కృష్ణాష్టమి రోజు ఫోటో దించడానికి అని చెప్పేసి ఒక స్టిల్ నేర్పించాం కదా, ఇంకా అది ఇప్పుడు చూపిస్తుంది అనమాట. ప్రసాదాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. మా మేడం చూడండి ఏం చెప్తుందో.
నేను రెడీ అయ్యి వస్తా. ఓకే, తినొద్దు అవి. ఫస్ట్ రెడీ కావాలా? నువ్వేం తినవా? ఓకే, జేజనే తింటాడు. ఓకేనా? డన్నా? డన్.
ప్రసాదాలు చేయడం అయిపోయిన తర్వాత నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా ఏ పూజ చేసినా కానీ ఈ శారీయే కట్టుకోవాలని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకు బయటికి వెళ్ళినప్పుడు శారీలు కట్టుకోవడం రావట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి ఏ పూజకైనా ఇంట్లోనే శారీ కట్టుకోవాలని ఒక రూల్ పెట్టుకున్నాను. అప్పుడు కొంచెం ప్రాక్టీస్ అవుతుంది కదా, ఇంకా అలా అనమాట. ఇంకా ప్రసాదాలన్నీ చేసిన తర్వాత మా అమ్మాయికి అయితే చెప్తున్నాను అవన్నీ తీయకూడదు, దేవుడి దగ్గరికి చేశాను, పూజ అయిపోయిన తర్వాత ఇస్తాను అని. మా అమ్మాయి ఏంటంటే దేవుడి దగ్గర పెట్టినవి అలాగే పెట్టకుండానే అన్నీ కూడా టేస్ట్ చేస్తుంది అనమాట. ఇంకా చాలా టైమ్స్ అయితే నేను చాలా రకాలుగా చేసి మా అమ్మాయి తిన్నది కదా అని చెప్పేసి కొన్నింటిని పెట్టకుండా కూడా ఉన్నాను. ఇంకా తినకుండా ఉన్నవి మాత్రం పెట్టానమాట. అందుకే మా అమ్మాయికి చెప్తున్నాను తినొద్దు అని. ఇంకా ఇక్కడైతే దీపం పెడుతున్నాను. ఫ్యాన్ వేశారు, అందుకే దీపం అటు ఇటు అటు అలా అంటుందన్నమాట. అందుకే ఇంకా అలా డోర్ పెట్టేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇలా రోజు చేసుకునే పూజ అలా చేసుకొని ఆ తర్వాత అయితే గణపతి దగ్గర మా సార్ వచ్చిన తర్వాత ఆ పూజ చేసుకున్నాము. మా సార్ అయితే షాక్ అయ్యారనమాట, ఇంకా ఈరోజు అసలు చెప్పకుండా ఏమి ఇలా అన్ని ప్రసాదాలు చేశావు అని. నేను డైలీ వన్ డే కర్రీ అయినా సరే మా సార్ని అడిగే చేస్తాను డైలీ కూడా. ఇంకా తనకు తెలియని వంటలు కానీ నేను ఎక్కడికైనా వెళ్ళినా కానీ అన్నీ కూడా చెప్పే చేస్తానన్నమాట. ఇంక ఈరోజు మాత్రం ఇలా తను షాక్ అయ్యారనమాట, ఏంటి మార్నింగ్ ఏం చెప్పలేదు ప్రసాదాలు చేస్తున్నాను అని. అయితే మా సార్ డైలీ అంటున్నారనమాట, మేము గణపతిని పెట్టేటప్పుడు ముందే అనుకున్నాము 9 డేస్ పెట్టాలి, 9 డేస్ 9 వెరైటీస్ చేసి పెట్టాలి. అది కూడా మార్నింగ్ ఫస్ట్ లేవగానే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని దేవుడికి దీపం పెట్టి నైవేద్యం పెట్టిన తర్వాతనే ఇంకా వంట చేయాలి అని అలా అనుకున్నాం. కానీ మేము మా ఇంటి పక్కన కూడా వినాయకుడిని పెట్టారు కదా, మేము డైలీ అక్కడికి వెళ్తున్నాము. అక్కడ గేమ్స్, సాంగ్స్, డ్యాన్స్లు అన్నీ చేస్తున్నారు. ఇంకా మేము డైలీ అక్కడనే 11:30 12 వరకు కూడా ఉంటున్నాం డైలీ, మా ఇద్దరు అమ్మాయిలు నేను. ఇంటికి వచ్చే వరకు ఇంకా నిద్రపోవడానికి లేట్ అయిపోయి మార్నింగ్ కూడా లేట్గా లేస్తున్నాను, ఎప్పుడు లేసేలాగానే. ఇంకా అందుకే మార్నింగ్ లేచి ఫస్ట్ హర్రీ బరీగా వంట చేసేసి మా సార్ని పంపించేసిన తర్వాత అప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఒక ప్రసాదం చేసి పెట్టాను. కానీ మా సార్కి అది నచ్చలేదంట. ఇంకా నువ్వు 9 డేస్ దేవుణ్ణి పెట్టి ఇబ్బంది పెడుతున్నావు, అలా పెట్టకూడదు, మార్నింగే పూజ చేయాలి అన్నారు. కానీ నేను అక్కడికి వెళ్ళడం వల్ల ఇంకా అలా కుదరలేదనమాట. కానీ మార్నింగ్ అయితే ఫస్ట్ లేవగానే మా సార్ ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి తను దీపం పెట్టేవాళ్ళు. కానీ తను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి నేను అలా అయితే నైవేద్యం చేసి పెట్టేదాన్ని. మా సార్కి అలా నచ్చలేదంట.
అసలు నువ్వేం ప్రసాదాలు చేస్తున్నావో చేయట్లేదో కూడా తెలియట్లేదు అన్నారు. ఇంకా సరే ఈరోజు 8th day కదా, మంచిగా పూజ చేద్దామని చెప్పేసి ఇలా చేసామన్నమాట. మిగిలిన అన్ని డేస్ కూడా చేశానండి పూజ, మంచిగా చేసుకున్నాను, ప్రసాదాలు అన్నీ కూడా చేశాను. కాకపోతే వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్టే లేకుండే, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయా. ఈసారి ఫోన్కి వచ్చింది టెండర్. ఇంకా మా సార్కి ఫోన్ అడిగితే యూట్యూబే మా అన్నయ్య అన్నయ్యలాగా ఉన్నారు. ఇంకా అందుకే చిన్న చిన్న అంటే పాపం మైక్ కొనిచ్చారు, ట్రైపాడ్ కొనిచ్చారు, ఇంకా అవన్నీ కొనిచ్చారు. కానీ ఫోన్ అంటే చాలా బడ్జెట్, ఇంకా దాన్ని అడగలేమన్నమాట. ఇది మెమరీ స్పేస్ లేదు స్పేస్ లేదు అంటుంది ఒక షార్ట్ వీడియో ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా. ఇంకా ఇంట్రెస్ట్ లేదనమాట వీడియోస్ అవి తీయడానికి. ఇలా మేము పూజ చేసుకున్నాం మంచిగా, మీరు కూడా దండం పెట్టుకోండి. గణపతికి మాల ఉంది చూసారా, అదే నేనే చేశాను. కొంచెం మల్లెపూలు అలాగే రోజుని వాటి రెండింటితోనే అలా చేశానన్నమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే తినేసాము. మా అమ్మాయికి ఆల్ టైమ్ ఫేవరెట్ పులిహోర, అలాగే ఈ వడలు. ఇంకా ఆయిల్లో ఫ్రై చేసినవన్నీ కూడా బాగా తింటారు ఇద్దరు కూడా. ఇంకా అలా ప్రసాదం తినేసిన తర్వాత ఇంకా డిన్నర్ అదే అనమాట. మా ఇంటి పక్కన దేవుడు ఉంటారని చెప్పాను కదా, ఇంకా అక్కడికి వచ్చేసాము. మా అమ్మాయి అయితే మట్టిలో ఫుల్గా ఆట ఆడుతుంది పిల్లలతోని. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది ఈరోజు అయితే. ఇంకా అలా ఒక చిన్న క్లిప్ అయితే తీసాను. ఇంకా ఇది వచ్చేసి డే 9th evening రోజు, సండే ఈవినింగ్ రోజు సేమియా పాయసం చేసి, అదే సేమియా పాయసం చేసామన్నమాట. ఇంక ఇక్కడ చూసారా మా సారు మా అమ్మాయికి హారతి ఇచ్చి ఇంకా ప్రతిసారి కూడా ఒక మంత్రం ఉంటుంది, అది చదివి అలా కొడతారు ఎందుకో గట్టిగా. నేనైతే ఇలా చదివేటప్పుడే జంప్ అయిపోతాను, ఎందుకో తెలుసా, మా సార్ ఎప్పుడు కొట్టరని ఇప్పుడు మాత్రం పూజ పేరుతో ఇంకా గట్టిగా కొడతారు. అందుకని చెప్పేసి మనం జంప్ కానీ ఈసారి దొరికిపోయాం. ఇది డే 9th రోజు. ఇంక ఇలా సింపుల్గా పూజ చేసేసుకొని ఇప్పుడైతే దేవుని అయితే తీస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజుకి జై. ఇంకా మీరు ఎలా పూజ చేసుకున్నారు? 9 డేస్ నాకు తెలిసి 9 డేస్ ఎక్కువగా పెట్టరనుకుంటా ఇంట్లో అయితే. 3 డేస్ లేదంటే వినాయక చవితి నెక్స్ట్ డేనే మళ్ళీ తీస్తారు చాలామంది అయితే. మనం చాలా అనుకుంటామండి నిజంగా, అయితే అవన్నీ ఫాలో అవ్వడం కొంచెం కష్టమే. మేము ముందు రోజు అనుకున్నాం కదా, చెప్పాను కదా 9 డేస్ పెట్టాలి ఇలా మార్నింగే పూజ అని, కానీ ఎంత ట్రై చేసినా కానీ కాలేదు. కానీ 8th day రోజు మాత్రం మంచిగా పూజ చేసుకున్నాము. లేదంటే ఒక ఇయర్ అంతా ఒక గిల్టీ ఫీలింగ్ అనమాట. ఇంకా మా సార్కి సాటిస్ఫాక్షన్గా లేదంటే, ఒకరోజు కర్రీ సాటిస్ఫాక్షన్గా తినలేదంటేనే నాకు డే అంతా ఎలానో అనిపిస్తుంది. ఇంకా ఇలా పూజ సరిగ్గా చేయలేదు అంటే ఇంకా ఇయర్ అంతా అనిపిస్తుంది అని చెప్పేసి 8th day రోజు మాత్రం మంచిగా చేసుకున్నాము. సో ఇలా అయితే మా గణపతి నిమజ్జనం జరిగింది.